నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కల్తీ మద్యం తాగి 23 మంది మరణించిన విషయం అందరికీ తెలిసిందే. 160 మంది హాస్పిటల్ పాలయ్యారు. అందులో కొంతమంది కంటి చూపు కోల్పోతే, మరికొంతమందికి కిడ్నీలు చెడిపోయి డయాలసిస్ చేయించుకుంటూ ఉన్నారు. మరికొంతమందికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఏర్పడ్డాయి. అలాగే ఇప్పటికీ చికిత్స పొందుతూ ఉన్నారు. చికిత్స పొందిన తర్వాత వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నిర్ణయం తీసుకుంది. అలాగే తాజాగా కువైట్లో మద్యం అమ్మకాలకు అనుమతులు ఇవ్వాలని చెప్పేసి ఒక వర్గం ప్రజలు మనం చూసుకుంటే డిమాండ్ చేస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో 23 మంది కల్తీ మద్యం తాగి మరణించాక 160 మందికి పైగా ఆరోగ్య సమస్యలు, శాశ్వత కంటి చూపు కోల్పోయిన వంటి సమస్యలతో బాధపడుతూ ఉన్న తర్వాత మద్యం అమ్మకాలను చట్టబద్ధంగా అనుమతించాలని చెప్పేసి ఒక వర్గం అయితే డిమాండ్ చేస్తూ ఉంది. మరోవైపు మరో వర్గం చూసుకుంటే ఇస్లాం చట్టాల ప్రకారం కానీ ఇస్లాం ప్రకారం మనం చూసుకుంటే మద్యపాన నిషేధం ఉందని చెప్పి తెలుపుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ఒక వ్యక్తిని అడిగిన ప్రశ్నకు కువైట్లో మద్యం అమ్మకాలను చట్టబద్ధం చేయాలని చెప్పి ఒక వర్గం పిలుపునిచ్చింది. అలాంటి చర్య అక్రమ రవాణాను నిరోధించడంలో సహాయపడుతుందని చెప్పేసి అనేక పొరుగు గల్ఫ్ దేశాలు ఇప్పటికే మద్యం అమ్మకాలను అనుమతిస్తూ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు తెలుపుతూ ఉన్నారు. మనం ఎందుకు అనుమతించకూడదు? మనం అనుమతించకపోవడంతో కల్తీ మద్యం తాగి 23 మంది చనిపోయారని చెప్పేసి, అలాగే లిమిటెడ్గా అలాగే అనుకున్న వర్గాలకు మాత్రమే ఈ యొక్క మద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి, అలాగే ఇలా కల్తీ మద్యం తాగడం వల్ల చాలామంది ప్రజలు అనారోగ్యం పాలవుతూ ఉన్నారు, ప్రాణాలు కోల్పోతూ ఉన్నారని చెప్పేసి, మరోపక్క మనం చూసుకుంటే కువైట్ ఒక ఇస్లామిక్ దేశం అని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యం అమ్మకాన్ని ఖచ్చితంగా నిషేధించబడిందని చెప్పేసి మరొక వర్గం అయితే తెలుపుతూ ఉంది. కఠినంగా నియంత్రించబడిన అనుమతికి వాళ్ళు మద్దతు పలికారు. ఇది ఇప్పటికే చాలా రోజుల నుంచి కువైట్లో మద్యపాన నిషేధం ఉంది. ప్రస్తుతానికి మనం చూసుకుంటే ఒక వర్గమేమో మద్యం అమ్మకాలు అనుమతి ఇవ్వాలని కోరుతూ ఉంటే, మరో వర్గమేమో ఇస్లామిక్ చట్టాల ప్రకారం ఇస్లామిక్ ప్రకారం అనుమతించకూడదని చెప్పి తెలుపుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో కువైట్ దేశం టూరిజంగా డెవలప్ అవ్వాలంటే కానీ మద్యానికి తప్పనిసరిగా అనుమతి ఇవ్వాలని చెప్పేసి మరికొంతమంది తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఆలోచించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. కువైట్లో మద్యం అమ్మకాలు చట్టబద్ధం చేయాలా లేదా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.